దైవ మర్మములు. సహోదర భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూలై ఎనిమిది, పద్నాలుగవ శిఖరము. వాక్య భాగము: హిజ్కియా దూతల చేతిలో నుండి ఆ ఉత్తరము తీసుకొని చదివి యెహోవా మందిరంలోనికి పోయి యెహోవా సన్నిధిని దాన్ని విప్పి పరిచెను. యెషయా గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనం. అష్షూరు రాజు దేవుని ప్రజలను బెదిరించి వారిని హెచ్చరించుచు రాజైన హిజ్కియాకు ఒక ఉత్తరం పంపెను. దానిని చదివిన తర్వాత హిజ్కియా దేవుని మందిరములోనికి వెళ్ళెను. పదిహేడవ వచనం. తాను తన ప్రజలు అతి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పటికీ దేవుడు వారికి తప్పక జవాబివ్వగలడని వారు ఎరిగి ఉండిరి. అషూర్ రాజు వారి మీదికి గొప్ప సైన్యముతో వచ్చి తాను ఇతర జనాంగములను జయించిన రీతినే వారిని కూడా జయింతునని బెదిరించుచుండెను. మానవ రీతిగా చూచినచో విడుదల పొందుటకు నిరీక్షణ లేకుండెను. అయినను హిజ్కియా దేవుని యందు నమ్మిక ఉంచెను. అతడు దేవుని మందిరంలోనికి వెళ్ళి ప్రార్థించినప్పుడు దేవుడు ఆయనకు జవాబునిచ్చి అతన్ని విడిపించెను. హిజ్కియా ప్రార్థించినప్పుడు దేవుడు ఏ రీతిగా తన ప్రార్థనకు జవాబిచ్చునో ఎరగడు గాని దేవుడు ఎరుగును. యెషయా గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై ఆరవ వచనం. ఉదయమున లేచుసరికి అష్షూరీయుల సైనికులందరూ చచ్చిపడి ఉండుటను చూచెను. దీని ద్వారా శత్రువు మనలను అనేక రీతులుగా ఎదిరించినప్పుడు మనం ఉపయోగించవలసిన ఆయుధమును గూర్చి నేర్చుకుందాము. అదే ప్రార్థన. మనము తగినంత సమయము మోకాలపై ప్రార్థించుటకు నేర్చుకున్నప్పుడే పరలోకం తెరవబట్టను, తుఫాను వలె మన మీదికి రేగు శత్రువు సిగ్గుపరచబట్టను చూడగలము. పదునైదవ శిఖరము. వాక్య భాగము: అతడు తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని యెహోవాను ప్రార్థించెను. యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము రెండు మూడు వచనములు.
అప్పుడప్పుడు తీవ్రమైన గుర్తుపట్టజాలని వ్యాధులు మనకు రావచ్చును. మన మంటి శరీరములో ఉన్నంత కాలము మనకు అన్ని రకముల వ్యాధులు రావచ్చును. అయితే మనము దేవుని యొద్ద నుండి స్వస్థత పొందగలము. ప్రభువు తన స్వస్థ శక్తితో వచ్చి నన్ను తాకిన సందర్భములెన్నో నేను ఎరుగుదును. ఆయన శక్తిమంతుడు. అయితే హిజ్కియా ప్రార్థించిన రీతిగా మనము సామాన్య విశ్వాసముతో ప్రార్థించవలెను. హిజ్కియా మొరను దేవుడు ఆలకించెను. మనము కూడా చిన్న బిడ్డల విశ్వాసమును పోలిన విశ్వాసముతో ప్రార్థించినప్పుడు ఆయన మనకును జవాబునిచ్చును. మనం వెళ్ళు ప్రతి అనుభవం ద్వారా మనము బలమైన విశ్వాసమును పొందేదము. మనము ఆయన్ని ఆశ్రయించినప్పుడే అట్టి విశ్వాసమును మనకాయన అనుగ్రహించును. Praise the Lord.